Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 3 ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన సిఆర్డి వెంచర్ చూపిస్తున్నానండి. ఇది ఆల్రెడీ డెవలప్మెంట్ కూడా స్టార్ట్ చేశారు, రోడ్స్ ఫామ్ చేస్తున్నారు. దీనికి త్వరలోనే మార్టిగేజ్ ప్లాట్స్ కూడా రిలీజ్ అవుతాయండి. దీంట్లో ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఒకవేళ మార్టిగేజ్ ప్లాట్స్ ఎవరైనా తీసుకున్నా కూడా ఒక 2 మంత్స్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. ఆల్రెడీ దీంట్లో వర్క్ స్టార్ట్ అయిపోయిందండి. అలాగనే ఈ వెంచర్ వచ్చేసి మనకి చుట్టూ ఫెన్సింగ్ ఇవ్వటం జరిగింది. Underground open drainage system ఇవ్వటం జరిగింది. ట్యాప్ కనెక్షన్ ఇచ్చారు, ఎవెన్యూ ప్లాంటేషన్ ఇచ్చారు. అలాగనే ఇది వచ్చేసి పార్క్ అండి. ఆల్రెడీ కరెంటు కూడా వర్క్ స్టార్ట్ చేస్తారండి. దీంట్లో వచ్చేసి 150 గజాల నుండి ప్లాట్స్ ఉన్నాయి. కొన్ని 135 గజాలు కూడా ప్లాట్స్ ఉన్నాయండి. ఈస్ట్ వెస్ట్, వెస్ట్ సౌత్ అలాగే ప్లాట్స్ ఉన్నాయండి. ఒక 7 బిట్ల వరకు ఉన్నాయండి. దీనిలో రేట్ వచ్చేసి గజం వచ్చేసి 10,000 రూపాయలు చెప్పడం జరుగుతుందండి. ఈ వెంచర్ వచ్చేసి మనకి ఉయ్యూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి వెంచర్ అండి. రోడ్స్ అయితే బ్రహ్మాండంగా వేశారండి. ఉయ్యూరు మున్సిపాలిటీలో ఉన్న వెంచర్ అండి. ఇది ఉయ్యూరు బస్టాండ్కి ఒక 2 కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి వెంచరు. అలాగనే ఇదంతా కూడా మీకు ఏదైతే చూపిస్తున్నానో ఇదంతా కూడా ఉయ్యూరేనండి. ఇక్కడ వరకు కూడా ఈ వెంచర్ వరకు కూడా మనకి హౌసెస్ ఉన్నాయండి.
ఈ వెంచర్ పక్కనే మనకి హౌసెస్ ఉన్నాయి. ఆల్రెడీ ఇక్కడ కొత్త కొత్త కన్స్ట్రక్షన్ కూడా కన్స్ట్రక్షన్స్ చేయటం జరిగిందండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. దీంట్లో వచ్చేసి లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. దాదాపు 8,500 గవర్నమెంట్ వాల్యూ అండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.